Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామికా డైరీ తరువాయి భాగం. మరి రచన సలీం గారు. కథలోకి వెళ్దామా? అమ్మయ్యా, ఏం జరిగిందోనని హడలిపోయాను తెలుసా. మన పెళ్ళయ్యాక నిన్ను ఇలా ఏడుస్తూ చూడటం ఇదే మొదటిసారి. ఇంకెప్పుడు కన్నీళ్లు పెట్టుకోకు, నేను తట్టుకోలేను, నాకు ఏడుపొస్తుంది. పసిపిల్లాళ్ళ నన్ను అల్లుకుపోయిన రాముని గట్టిగా కౌగిలించుకుని పెద్దగా ఏడ్చాను. తనివి తీరా ఏడ్చాను. గుండెల్లో ఘనీభవించిన బాధంతా కరిగి నీరయ్యేలా ఏడ్చాను. రాత్రి రాముకు అన్నం పెట్టి నాకు ఆకలిగా లేదని చెప్పాను. రాము బలవంతం చేస్తే మజ్జిగ తాగి పడుకున్నాను. ఎందుకో ఏవేవో తలుచుకుని బాధపడతావు. నీకు నేను, నాకు నీవు చాలదా చెప్పు. నన్నే నీ అమ్మనుకో, నన్నే నీ నాన్ననుకో, సరేనా అంటూ రాము ఓదారుస్తూ ఉంటే నా మనసులో కోరిక బయట పెట్టడానికి అదే సరైన సమయం అనుకుని, మనం వేరే ఏదైనా ఊరెళ్ళి బ్రతుకుదాం, ఇక్కడ ఎందుకో నా మనసు బాగుండట్లేదు అన్నాను. అదేమిటి, ఇక్కడ అన్నీ సౌకర్యంగా ఉన్నాయిగా, ముఖ్యంగా మనకు సందీప్ సపోర్ట్ ఉంది. సందీప్ గాడికి ఎన్ని పరిచయాలో తెలుసా? వాడికి తెలియని మనిషి లేడంటే నమ్ము. బాగా అల్లుకుపోయే తత్వం కదా, ఎవరినైనా ఇట్టే కలిపేసుకుని నిమిషాల్లో స్నేహం చేసేయగలడు అంటూ నవ్వాడు. ఆ సందీప్ వల్లనే ఊరు మారాలనుకుంటున్నానని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. సందీప్ గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాను. స్నేహానికి ప్రాణమిచ్చే రకం. అది కాదు, నా వైపు అదోలా చూస్తాడు, అతని మాటలు కూడా ఏదోలా ఉంటాయి, కంపరం పుట్టించేలాగా. రాము మళ్ళా పెద్దగా నవ్వాడు. సరదా మనిషి, సినిమాలు చూసి అందులో హీరోలు మాట్లాడినట్టు డైలాగులు చెప్తూ ఉంటాడు, అంతే తప్ప చెడ్డవాడు కాదు. అతని అమాయకత్వం చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కాలేదు. సందీప్ ఏం చేశాడో చెప్పినా నమ్మడే. మనం తెనాలి వెళదాం, నీకు బతకడం తెలియదా ఏమిటి? సందీప్ తోడుంటేనే ఇన్నాళ్ళు బతికావా ఏమిటి? ఆ ఊరు చాలా బాగుంటుందని విన్నాను అన్నాను. ఇక్కడేం కష్టం వచ్చిందని? నిజం చెప్పనా, మా అయ్య మరో ఆవిడతో కలిసి తెనాలిలో కదా కాపురం పెట్టాడు. ఎక్కడైనా ఎప్పుడైనా కనిపిస్తాడని ఆశ. రాము కొద్దిసేపు ఆలోచించి, చూద్దాంలే, అయినా ఇంత పిచ్చి మమకారాలేమిటో నీకు. కన్న కూతుర్ని పసిపిల్లైనా చూడకుండా దాని కర్మకు వదిలేసి వెళ్ళిన కసాయి తండ్రి మీద కూడా అంత ప్రేమేమిటో నాకు అర్థం కాదు అంటూ నా మీద చేయి వేసి, ఇంత అమాయకురాలు ఎలా బ్రతుకుతావో అన్నాడు. ఆ క్షణంలో నేను మనసులో రాము గురించి అదే అనుకున్నాను. మరునాడు ఉదయం ఎనిమిదిన్నరకి రాము కన్నం పెడుతున్నప్పుడు సందీప్ వచ్చాడు. వాడు లోపలికి వస్తూ ఉంటే నల్ల త్రాచు జరజర ఇంట్లోకి పాక్కుంటూ వస్తున్నట్టు అనిపించింది. వదినా, మా అన్నకి ఏం వండి పెడుతున్నావు అన్నాడు రాము పక్కన కూర్చుంటూ. ఎప్పుడూ ఉండే పప్పుచారు, బంగాళ దుంప వేపుడు అంతే అన్నాడు రాము. కోడికూర వండి పెట్టమని చెప్పన్నా, రాత్రికి నేను కూడా భోజనానికి వస్తాను, హోటల్లో బిర్యానీ తిని తిని మొహం మొత్తుతోంది అన్నాడు.
వాడలా నిన్న ఏమీ జరగనట్టు నటిస్తూ ఉంటే నాకేమో ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్నట్టుంది. దానికేం భాగ్యం, రాత్రికి చికెన్తో పాటు లివర్ ఫ్రై చేయిస్తా, తొమ్మిదింటికల్లా వచ్చేయి అన్నాడు రాము. వదిన చేతి వంట తిని చాలా రోజులైందన్నా, బేరాలున్నా సరే మానుకుని వచ్చేస్తా సందీప్ నా వైపు చూసి నవ్వుతూ అన్నాడు. తోడేలు నవ్వులా ఉందది. నేను రాముకి ఏమైనా చెప్పానో లేదో కనుక్కోవడానికి వచ్చాడని అర్థమైంది. అతని చూపులో నగ్నంగా కనిపిస్తూ కోరిక. సాయంత్రం ఏదో ఒక సమయంలో చికెన్ కొనిచ్చి వెళ్తాను, మసాలాలు ఏం కావాలో చెప్పు చేయి కడుక్కుంటూ అన్నాడు రాము. నీకెందుకన్నా శ్రమ, నేను తెచ్చిస్తాలే, నా కోసం కదా వదిన వండుతోంది కదా వదిన అంటూ రాము చూడకుండా నా వైపు చూసి కన్ను గీటాడు. సరే అలాగే కాని అన్నాడు రాము. నా గుండెల్లో రాయి పడింది. వాళ్ళిద్దరూ ఆటోలు వేసుకుని వెళ్ళిన క్షణం నుంచి గుబులే, వాడి నుంచి ఎలా తప్పించుకోవాలి అని. ఈసారి వాడొచ్చినప్పుడు ఇంటి లోపల లేకుండా బయటే నిలబడి మాట్లాడాలని ప్లాన్ వేసుకున్నాను. ఏం పనిచేస్తున్నా ఆటో శబ్దం కోసం చెవులు రిక్కించి మనసును లగ్నం చేసి అప్రమత్తంగా ఉన్నాను. మధ్యాహ్నం ఏదో ఇంత తిని కొద్దిగా నడుము వాల్చానో లేదో ఆటో శబ్దం వినిపించింది. కిటికీలోంచి చూశాను. కీచకుడే. తయారుగా పెట్టుకున్న కూరగాయల సంచి పట్టుకుని బయటకు వచ్చి తలుపు మూస్తున్నప్పుడు వాడు ఆటో దిగుతూ కనిపించాడు. ఎక్కడికి? కూరగాయలు కొనాలి, చికెన్ తెచ్చాను, లోపల పెట్టాలి, పద. తలుపు తీసే ఉందిగా, పెట్టిరా. నా వైపు దీర్ఘంగా చూశాడు. ఇలా ఎన్నాళ్ళు తప్పించుకోగలవు? నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు. అది చూస్తాను అంటూ చేతిలో ఉన్న ప్లాస్టిక్ సంచిని గుమ్మంలో విసిరేసి బుసలు కొడుతూ వెళ్ళిపోయాడు. ఈరోజు సరే, ఇలా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు? వాడు వదిలేసి వెళ్ళిన ప్రశ్న పదే పదే నా గుండెల్లో మారుమోగుతూ మనసంతా అలజడిగా అల్లకల్లోలంగా మారిపోయింది. రాత్రి పదిన్నరకి రాముతో పాటు వాడు వచ్చాడు. మౌనంగా ఇద్దరికీ కంచాల్లో అన్నం వడ్డించి కోడి కూర, లివర్ వేపుడు గిన్నెల్లో సర్ది పెట్టాను. రాము అన్నంలో కూర కలుపుకోలేకపోతున్నాడు. చేతులు పట్టు తప్పుతున్నాయి. అప్పుడు గమనించాను అతని నోట్లోంచి సారాయి వాసన రావటం. వంద ప్రశ్నలు అడగాలనున్నా సందీప్ ఉన్నాడని అడగలేదు. నీ చేతిలో అమృతం ఉంది వదినా, ఎంత రుచిగా వండావో, తినే కొద్దీ ఆకలి పెరుగుతోంది అంటూ చూపులతో గుండెల మీద చొంగ కారుస్తూ వాడు వాడు వాగాల్సిందంతా వాగి తినాలనుకున్నదంతా తిని వెళ్ళాక రాము వైపు సూటిగా చూస్తూ అడిగాను, తాగావా? సందీప్ గాడు బలవంతం చేస్తేను అంటూ నీళ్లు నమిలాడు. మాట తడబట్టం స్పష్టంగా తెలుస్తోంది. రాము జులైగా తిరిగే రోజుల్లో తాగాడేమో, కానీ పెళ్ళయ్యాక ఎప్పుడూ దాని జోలికి వెళ్ళలేదు. ఈరోజు తాగి వచ్చాడంటే దాని వెనక సందీప్ కుట్ర ఏదో దాగుందనిపిస్తోంది. ఎందుకు తాగావు? నాకు తాగే వాళ్ళంటే అసహ్యం అని తెలియదా? సారాయి కాదు, బారులోకి పిలుచుకెళ్ళి విస్కీ తాగించాడు. వద్దన్నా వినలేదు. మరీ బతిమాలుతుంటేనూ.
ఏదైతేనే విషం విషమేగా. ఇన్నాళ్ళు మంచిగా ఉండి ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోతున్నావు? రేపు మనకు పుట్టబోయే బిడ్డ కోసమైనా అలా తాక్కూడదని నీకు అనిపించలేదా? ఏడుస్తూ అన్నాను. నువ్వేడవకు స్వప్న, ఇంకెప్పుడు తాగను. నీ మీద ఒట్టు. నా మీద కాదు, మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు పెట్టు. మన బిడ్డ మీద ఒట్టు అన్నాక నాకు కొద్దిగా మనశ్శాంతిగా అనిపించింది. కానీ ఆ తర్వాత తరచూ రాము తాగి ఇంటికి రావడం మొదలెట్టాడు. కోప్పడితే ఏడవటం, మళ్ళా తాగనని ఒట్టేయటం. రెండు మూడు రోజులు సవ్యంగా ఉన్నా ఆ మర్నాడు తిరిగి రావటం, తాగి రావటం, ఇది ఇదే ఇదే తంతు. సందీప్ చెద పురుగుల మా జీవితాల్లోకి చేరి మమ్మల్ని లోపల లోపల తినేస్తున్నాడు అనిపించింది. ఇక నేను అమ్మను కాబోతున్నానని తెలిసిన రోజున నా జీవితంలో ఇంతకన్నా అత్యంత మధురమైన అనుభూతి మరొకటి ఉండదనిపించింది. అమ్మ జ్ఞాపకాలు ప్రతిక్షణం ఊపిరాడకుండా ముసురుకుంటున్న ఆలోచనలు, శరీరంలో చిన్న మార్పు కనిపించినా, నలతగా అనిపించినా అమ్మ ఉండి ఉంటే దాని గురించి చెప్పుండేది కదా అన్న ఆలోచన. ఎంత ధైర్యంగా ఉండేదో అమ్మ బతికుంటే. నా దగ్గరికి తెచ్చుకునేదాన్ని. నాతో పాటే ఉండి అవసరమైనప్పుడు సలహాలు ఇచ్చేది, దిగులు పడినప్పుడు సాంత్వన దొరికేది, బలహీన పడినప్పుడు సేవలు చేసేది. నేనున్నానుగా, నాకు చెప్పవు అంటాడు రాము. ఆడవాళ్ళ విషయాలు కదా, ఎలా చెప్పను? మూడో నెల దాటింది. ఒళ్ళంతా నిగారింపు, మొహంలో వెలుగు. అబ్బా ఇప్పుడెంత ముద్దొస్తున్నావో అంటూ రాము మురిసిపోతూ నేను.
రాము మామూలు కన్నా ఎక్కువ గంటలు కష్టపడుతున్నాడు. ఇంతకు ముందులాగా బేరాలు లేకపోతే ఇంటికి రావటం లేదు. బేరాల కోసం ఆరాటంగా వెతుక్కుంటున్నాడు. ఎందుకంతగా ఒళ్ళు గుల్ల చేసుకుంటావు అంటే, మన ఇంట్లో మూడో వ్యక్తి రాబోతున్నాడుగా, ఖర్చులు పెరుగుతాయి, వాడికి అన్ని రకాల సౌకర్యాలు అమర్చి పెట్టందే నాకు మనశ్శాంతి ఉండదు అంటాడు. ఆ రోజు సాయంత్రం ఆరింటికి ఆకలనిపిస్తే మధ్యాహ్నం మిగిలిన అన్నంలో చింతకాయ పచ్చడి కలుపుకుని తింటున్నప్పుడు నాకే నవ్వొచ్చింది. నాలో ఇంత ఆకలి ఎక్కడి నుంచి వచ్చిందో, పొట్టలోపలున్న బుజ్జిగాడి తినేస్తున్నాడేమో. కంచం కడిగిపెట్టి రాత్రికి కూర ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు వెనక అలికిడైతే తిరిగి చూశాను. సందీప్ అదోలా వంకరగా నవ్వుతూ మిసమిసలాడుతూ ఎంత బాగున్నావో, పండిన జాంపండులా కొరుక్కు తినాలనిపిస్తోంది అన్నాడు. పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాను అన్నాను. ఇక ఆగే ప్రసక్తే లేదు, ఇదే నీకు ఆఖరి ఛాన్స్. ఒక వారం గడువిస్తున్నాను, నీకు నువ్వులుగా లొంగావా సరే, లేదా రేప్ చేసైనా నిన్ను అనుభవిస్తాను. నీకు అవకాశం ఇవ్వను. చావనైనా చస్తాను, లేదా నిన్ను చంపి జైలుకైనా వెళ్తాను. నీ అందమైన శరీరంతో ఆడుకున్నాక నీ ఇష్టం, చావాలనిపిస్తే చచ్చిపో, మరో వారం తర్వాత వస్తాను, నా నుంచి నిన్నెవరు కాపాడతారో చూస్తాను అంటూ వెళ్ళబోయి కొద్దిగా టిఫిన్ తిని వెళ్తాను, తొందరగా పెట్టు అన్నాడు. టిఫిన్ ఏమీ వండలేదు, వెళ్ళు. నువ్వు వెళ్తావా, పెద్దగా అరిచి అందరినీ పిలవమంటావా? కోపంగా తలుపు వైపుకు వెళ్ళబోతూ అన్నాను. టిఫిన్ అంటే అది కాదే ఇది అంటూ ఊహించనంత వేగంగా నన్ను దగ్గరకు లాక్కుని పెదవులు అందుకోబోయాడు.
నేను పెనుగులాడుతూ ఉంటే ఆ ప్రయత్నం మానేసి గుండెల మీద చేతులేశాడు. ఒక్క విదిలింపుతో వాణ్ణి దూరంగా నెట్టేసి తలుపు తీసుకుని బయటికెళ్ళి నిలబడ్డాను. వాడు మీసం మెలేసుకుంటూ చూసావా సాధించాను అనేలా నవ్వుతూ వెళ్ళిపోయాడు. వాడు మితిమీరుతున్నాడనిపించింది. ప్రమాదం పొంచి ఉందన్న ఆలోచన ప్రశాంతతను మింగేసింది. రాత్రి రాము మళ్ళా తాగొచ్చాడు. నేను ఆ విషయం ఎత్తకుండా అన్నం పెట్టాను. అతని చేయి కడుక్కున్నాక పక్కన కూర్చుని, నాకు మాట చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగాను. అతని తాగుడు గురించి ఉపోద్ఘాతం అనుకున్నాడేమో, ఇంకెప్పుడు తాగను, నీ మీదొట్టు అన్నాడు. అది సరే, నేనంటే ఇష్టమా కాదా? చాలా ఇష్టం. నాకోసం ఏమైనా చేస్తావా? ఓ, ఏమైనా చేస్తాను. నాదో కోరిక ఉంది, తీరుస్తావా? తాగుడు గురించేగా, మానేస్తానన్నాగా. అది కాదు, ఏంటో చెప్పు. కడుపుతో ఉన్న భార్య కోరిక కోర కోరిన కోరికను కాదనకూడదు. సరే అడుగు. మనం తెనాలి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏం ముంచుకొచ్చిందని, ఇక్కడ బాగానే ఉందిగా. అదిగో మళ్ళా నా కోరికను కాదనకూడదన్నానా? ఆలోచిద్దాంలే. కాదు, రెండు మూడు రోజుల్లో వెళ్ళిపోవాలి. అట్లాగేలే. అట్లా కాదు, నా మీద ప్రమాణం చెయ్యి. సరే అన్నానా, నాకు నిద్ర వస్తోంది, విసిగించకు అని అటువైపు తిరిగి పడుకున్నాడు. నేను ఆ విషయాన్ని అంతటితో వదలదలుచుకోలేదు. మర్నాడు అతనితో చాలా ముభావంగా ఉన్నాను. రోజంతా మెతుకు ముట్టలేదు. రాము బతిమాలినా తినలేదు. కడుపుతో ఉండి అన్నం మానేస్తే నీరసించిపోతావన్నాడు. తెనాలి వెళ్ళాకే తింటాను, అప్పటి వరకు పస్తులుంటాను. కొన్ని నెలలాగాక అలాగే వెళదామన్నాడు. లేదు, రేపటి లోపల వెళ్లాల్సిందే. పిచ్చిగా మాట్లాడతావేంటి? అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారని? రెక్కల కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం ఎక్కడికి వెళ్ళినా బతికేయగలం. ఇక్కడ ఆటోలకి మంచి డిమాండ్ ఉంది. తెనాలిలో పరిస్థితి ఏమిటో తెలియకుండా ఎలా వెళ్తాం? ఇక్కడ పప్పన్నంతో నాలుగు వేళ్ళు లోపలికి వెళ్తుంటే నీకేం తెలియటం లేదు. ఆటోలు లేకపోతే రిక్షాలు ఉండవా? ఎవరి దగ్గరైనా డ్రైవర్గా చేరితే బ్రతకలేమా? పప్పన్నం మొదలు పచ్చడి మెతుకులు దొరికినా సరే మనం తెనాలి వెళ్ళిపోదాం. మొండితనం తప్ప బుర్ర పెట్టి ఆలోచించవా నువ్వు? రాము కోపంగా లేచి వెళ్ళిపోయాడు. మర్నాడు కూడా అన్నం ముట్టలేదు. నిరాహార దీక్ష. నువ్వేమైనా అనుకో, తెనాలి చేరే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను. చచ్చి ఊరుకుంటావు. చచ్చినా పర్లేదు, ఈ ఊళ్ళో మాత్రం ఉండను. చెస్, ఇల్లు నరకంలా ఉందంటూ బయటికి వెళ్ళిపోయాడు. నేను నా పట్టు వీడలేదు. ఆ తర్వాత రోజు కూడా అన్నం తినలేదు. నీరసంతో మంచానికి అతుక్కుపోయి లేవలేదు. ఎందుకిలా నువ్వు హింసపడి నన్ను హింస పెడతావు? రాము ఏడుపు మొహంతో అన్నాడు. నేను మాట్లాడకుండా పక్కకు మొహం తిప్పుకుని పడుకున్నాను. సరే, రేపే వెళ్ళిపోదాం, ఇప్పుడు కొద్దిగా ఎంగిలిపడు అన్నాడు. తెనాలి వెళ్ళాక తింటాను. నీ మాట నీది తప్ప నా మాట వినవు కదా.
తెనాలి వెళ్ళాక నువ్వేం చెప్పినా వింటాను. మొండి శిఖండి అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం ఒంటి గంటకు ఆటో లేకుండా ఇంటికొచ్చాడు. అన్నీ సర్ది, నాలుగింటికి బస్సుంది. తెలిసిన ఆటో డ్రైవర్ బంధువులు తెనాలిలో ఉన్నారట. వాళ్లతో ఫోన్లో మాట్లాడాడు. వాళ్ళింటికి దగ్గరలోనే ఇల్లు ఒకటి ఖాళీగా ఉందట. నాకు కావాలని చెప్పాను. సాయంత్రం లోపలొచ్చి చేరిపోతానని చెప్పాను. ఇప్పుడు సంతోషమేనా అన్నాడు. అప్పటి వరకు ఉన్న నీరసం ఎటు ఎగిరిపోయిందో. లేచి చకచకా సామాన్లన్నీ సర్దేశాను. మనం వెళ్ళిపోతున్నామని తెలిసి సందీప్ ఎంత బాధపడ్డాడో తెలుసా? అంత మంచి మనిషి మనకెక్కడ దొరుకుతాడు చెప్పు. అలిగి ఇంటికి కూడా రాలేదు అన్నాడు. అది అలక కాదని, చేతికి చిక్కుతుందనుకున్న చిలక ఎగిరిపోతుంటే కలిగే బాధని నాకు అర్థమై మనసులో నవ్వుకున్నాను. నాలుగింటికి తెనాలి వెళ్లే బస్సులో ఎక్కి కూర్చున్నాక విపరీతమైన ఆకలి ముంచుకొచ్చింది. బస్సు బయలుదేరడానికి ఇంకా పది నిమిషాలు టైం ఉందని తెలుసుకుని నాకు తినడానికి ఏమైనా తెచ్చిపెట్టవా అని రాముని అడిగాను. ఇక ఇల్లు పెద్దదే, అద్దె కూడా ఎక్కువే. ప్రస్తుతానికి మరో గత్యంతరం లేదు కాబట్టి చేరిపోయాం. ఓనర్ వాళ్ళ ఇల్లు కాక అదే కాంపౌండ్లో నాలుగు వాటాలున్నాయి. అతను చిన్న చిన్న కాంట్రాక్ట్లు ఏవో చేస్తూ ఉంటాడట. నాలుగేళ్ల పాప. మిగతా మూడు వాటాల్లో ఉన్న వాళ్ళు కలుపుగోలుగానే కనిపించారు. అన్నిటికంటే బాగా నచ్చిన విషయం ఏమిటంటే పక్క వాటాలో ఉన్న అరవై ఏళ్లు దాటిన సుబ్బమ్మ, ఆమె కొడుకు కోడలు, ఒక పదిహేనేళ్ల మనవడు ఉంటారు. సుబ్బమ్మని చూస్తుంటే మా అమ్మ గుర్తొచ్చి నేనే వరస కలిపి సుబ్బమ్మ పిన్ని అని పిలిచాను. ఆ పిలుపుకే ఎంత మురిసిపోయిందో. ఎన్నో నెల అని వివరాలన్నీ అడిగి కనుక్కుంది. ఎన్ని జాగ్రత్తలు చెప్పిందో. ఎంత రాత్రి అయినా సరే అవసరం వస్తే తలుపు తట్టి పిలువు తల్లి, వస్తాను. పక్కపక్క వాటాల్లో ఉండి ఆ మాత్రం ఒకరి అవసరానికి మరొకరు రాకపోతే ఎలా చెప్పు అంది భరోసా ఇస్తూ. సందీప్ పీడ విరగడైనందుకు ఓ పక్క, అమ్మలాంటి సుబ్బమ్మ పిన్ని దొరికినందుకు మరో పక్క సంతోషపడిపోయాను. ఆటోలు ఒకటి అరా తప్ప ఎక్కువగా నడవటం లేదని చెప్పాడు రాము. మనుషులు ఇంకా రిక్షాల మీద ఎక్కువగా ప్రయాణిస్తున్నారని చెప్పాడు. అందుకే రిక్షా వేస్తానన్నాడు. నేనే ఒప్పుకోలేదు. ఆటో తోలడానికి ఒప్పించాను. ఎక్కువ బేరాలు తగిలేవి కావు. సంపాదన ఎంత తగ్గిపోయిందంటే ఒక్కోసారి ఇల్లు గడవడమే కష్టమయ్యేది. రాము ఏదో ఒకటి అంటాడేమోనని ఎదురు చూసేదాన్ని. పాపం పల్లెత్తు మాట అనేవాడు కాదు. నాకు మాత్రం నా వల్లనే కదా ఈ కష్టం అని మనసులో బాధగా ఉండేది. బయటికెళ్తే చాలు నాన్న కోసం నా కళ్ళు అనాయాసంగా వెతికేవి. రిక్షా తొక్కేవాళ్ళు కనిపిస్తే నాన్నేమోనని ఆశగా చూసేదాన్ని. ఒకసారి బజారుకెళ్ళినప్పుడు నా ముందు నుంచి రిక్షా ఒకటి వెళ్ళింది. దాన్ని తొక్కుతున్న వ్యక్తి నాన్నలాగే కనిపించాడు. పెద్దగా నాన్న అని పిలిచినా తిరిగి చూడకపోతే రిక్షా వెనక అరుస్తూ పరిగెత్తాను. రిక్షాలో కూర్చున్న వ్యక్తి నా అరుపులు విని వెనక్కి తిరిగి చూసి రిక్షా ఆపించాడు. వగరుస్తూ వెళ్ళి చూద్దును కదా, మా నాన్న కాదు, సారీ, నాకు తెలిసిన వాళ్ళు అనుకున్నాను అని చెప్పేటప్పుడు నాకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఒకరోజు అద్దె డబ్బులు ఇద్దామని ఓనర్ వాళ్ళింటికి వెళ్ళాను. పెద్ద హాలు తెల్లటి మార్బుల్ పరిచింది. హాల్లో సోఫాలు, కుర్చీలు, ఫ్రిడ్జ్. రా స్వప్న కూర్చో అంది కాంట్రాక్టర్ గారి భార్య. ఆమె పేరు భానుమతి. నాకంటే ఐదారేళ్లు పెద్దదై ఉంటుంది. కనుముక్కు తీరు బాగుంది. ఆత్మీయంగా అల్లుకుపోయే నవ్వు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటున్నావుగా అంటూ నవ్వింది. అద్దె డబ్బులిస్తూ గోడల వైపు చూశాను. రకరకాల ఫోజుల్లో తీయించుకున్న ఫోటోలు. సినిమా హీరోయిన్లా కనిపిస్తున్న స్త్రీ భానుమతి పోలికలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. పెళ్లి కాకముందు తీయించుకున్న స్టిల్స్ ఏమో. మీరేనా? వాటి వైపు సంభ్రమంగా చూస్తూ అడిగాను. కాదు, మా అక్క హైదరాబాద్లో ఉంటుంది. సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉంటుంది. నువ్వు సినిమాలు ఎప్పుడూ చూడవా? ఎన్ని సినిమాల్లో నటించిందో. నాగేశ్వరరావు సినిమాలు, రామారావు సినిమాలు, మొన్న రిలీజ్ అయిన కృష్ణా సినిమాలో కూడా ఉంది. నేనేదో అనే లోపల కూర్చో, మా అక్క ఆల్బమ్ చూపిస్తానని లోపలికెళ్ళింది. ఓ పది నిమిషాల్లో మూడు ఆల్బములు తెచ్చి ముందరేసింది. సోఫాలో నన్ను పక్కన కూర్చోబెట్టుకుని ఒక్కొక్క ఫోటో గురించి చెప్పసాగింది. ఆ స్టిల్ ఏ సినిమాలోనిది, అందులో వాళ్ళ అక్క వేసిన పాత్ర ఏమిటి ఇలాంటి వివరాలు. మా అక్క ఇల్లు బంజారా హిల్స్లో ఉందో తెలుసా? చాలా పెద్ద బంగళా, గేటు దగ్గర గోర్ఖా, చుట్టూ పెద్ద తోట, దాన్ని చూసుకోవడానికి ఓ తోటమాలి, రెండు పెద్ద పడవల్లాంటి కార్లు, డ్రైవర్లు. దాని వైభోగం చూడటానికి రెండు కళ్ళు చాలవనుకో అంది. హీరోయిన్గా ఏదైనా సినిమాలో చేసిందా? ఇంకా అంత అదృష్టం పట్టలేదు దానికి. ఫీల్డ్కి వెళ్ళిన కొత్తలో బాగానే ప్రయత్నించింది. అక్కడ ఎన్ని రాజకీయాలని, కింద పడేసి తొక్కేవాళ్లే కానీ చేయి అందించి పైకి లేపేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు హీరోయిన్ కావటం కలే. వయసు మీరిపోయిందిగా, పెళ్లి కాలేదు. కానీ నాకంటే రెండు మూడేళ్లు పెద్దది. మరి పెళ్లి చేసుకోరా? పెళ్ళిగానే అమ్మాయిలకే ఛాన్సులు రావటం అంతంత మాత్రంగా ఉంటే ఇంకా పెళ్ళయిందంటే మన మొహం ఎవరు చూస్తారు? మా అక్కకెవరూ సాయం చేయలేదు. స్వయం కృషి మీద ఈ మాత్రమేనా నెట్టుకొచ్చింది. కానీ మా అక్క ఈ చుట్టుపక్కల కళాకారుల్ని ఎంతమందిని ఆదుకుంటుందో నీకు తెలియదు. పేద కళాకారులకు డబ్బు సాయం చేస్తారా? భానుమతి పెద్దగా నవ్వింది. కళాకారులకు కావాల్సింది డబ్బు కాదు, తమలోని ప్రతిభకు గుర్తింపు. మన కోస్తా జిల్లాల వాళ్ళకి సినిమా పిచ్చి ఎక్కువ కదా. సినిమాల్లో కనిపిస్తే చాలు జన్మధన్యం అనుకునే వాళ్ళని చాలామందిని అక్క హైదరాబాద్ పిలుచుకెళ్ళి సినిమాల్లో వేషాలు ఇప్పించింది. నాకెందుకో ఇంకా వినాలన్న ఆసక్తి. అందులో ఎవరైనా హీరోయిన్ అయ్యారా? హీరోయిన్ కావాలంటే పదిహేను పదహారేళ్ల లేత వయసుంటే సరిపోతుందా ఏమిటి? అందమైన మొహం, చక్కటి హావభావాలు కావద్దు. ముక్కొంకర మూతొంకర ఉన్న ఆడపిల్లలు కూడా జయప్రద, జయసుధ అంత అందగత్తెలవనుకుని ఎగేసుకుని వస్తూ ఉంటారు. నువ్వు తొందరపడి పెళ్లి చేసుకుని తల్లివి కాబోతున్నావు కానీ నీకన్ నీకున్న అందానికి తప్పకుండా హీరోయిన్ ఛాన్స్ కొట్టేసేదానివి అంది.
నా అందాన్ని పొగిడినందువల్లనో ఏమో సిగ్గనిపించింది. మా అక్క తొందరలోనే వస్తుందిలే, అప్పుడు పరిచయం చేస్తాను సరేనా అంది. ఇంటికొచ్చానన్న మాటే గాని మనసంతా ఏవో కలల్లో తేలిపోతూ పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే నిజంగా హీరోయిన్ అయ్యేదాన్నా? అంత అందంగా ఉన్నానా? అద్దంలో ఎన్నిసార్లు మొహం చూసుకున్నానో. అవును, అందంగానే ఉన్నాను. కానీ ప్రయోజనం ఏముంది ఇప్పుడు? రేపు డెలివరీ అయిపోతే అమ్మనైపోతాను. ఇంటర్ తర్వాత రామును పెళ్లి చేసుకోకుండా హైదరాబాద్ పారిపోయి సినిమాల్లో నా అదృష్టాన్ని పరీక్షించుకుంటే ఎలా ఉండేదో. భానుమతి చెప్పినట్టుగా రెండు మూడేళ్లకైనా హీరోయిన్ అయి ఉండేదాన్ని. నేను స్క్రీన్ మీద కనిపిస్తే మా హాస్టల్ అమ్మాయిలందరూ అదిగో మన స్వప్నక్క మన హాస్టల్లోనే ఉండేది అనుకునేవారు. రామారావు పక్కనో నాగేశ్వరరావు పక్కనో హీరోయిన్గా ఒక్క ఛాన్స్ కొట్టేస్తే చాలు, ఇక వెనక్కి తిరిగి చూసుకునే అవసరమే ఉండేది కాదు. అప్పుడు ఇంటి నిండా దాస దాసీ జనాలు, కార్లు, బంగళాలు, అభిమానులు, చప్పట్లు. ఓహ్, ఏంటి పడుకునే దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? పుట్టబోయే బాబు ఎలా ఉంటాడనా? సుబ్బమ్మ పిన్ని గొంతు విని కలల్లోంచి బయటపడి లేచి కూర్చుని రా పిన్ని అన్నాను. రోజు సాయంత్రం ఒక గంట సేపైనా సుబ్బమ్మ పిన్ని నా దగ్గర కూర్చుని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పడంతో పాటు ఏవైనా పనుల్లో సాయపడటం, పొట్ట బెగదీసుకుపోతే వేడి నీళ్ల కాపడం పెట్టడం, కాళ్లకు నూనె మర్దనా చేయటం లాంటివి చేస్తూ ఉంటుంది. లోపల ఎందుకు తల్లి, వసారాలో కూర్చున్నానరా, కొద్దిగా గాలైనా వస్తుంది అంది సుబ్బమ్మ పిన్ని. ఇద్దరం వసారాలో కూర్చున్నాం. పిన్ని, మన ఇంటి ఓనర్ భానుమతి లేదు, వాళ్ళ అక్క సినిమాలో వేషాలు వేస్తుందట కదా అంటూ కదిపాను. ఇంటికెళ్ళావా? మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకొక గంటలో విందాం. Thank you.